Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజైతే మొత్తానికైతే నేను సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే చేయబోతున్నా. బెల్లం కాదు, చక్కెరతోనైతే చేయబోతున్నా నేను. మా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిర్రు. ఇంట్లో పని అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈరోజు అయితే బల్కంపేటలో ఎల్లమ్మ తల్లి కళ్యాణం కూడా అయింది కాబట్టి నేనైతే పూజ కూడా చేసుకున్నా. మంగళవారం కదా, పూజ అయితే చేసుకున్నా. ఇక్కడ ప్రసాదం కోసం అయితే సగ్గుబియ్యం సేమియా ప్రసాదం అయితే చేస్తున్నా చూడండి. పెట్టే దేవుడికే కానీ తినేది మనమే కదా, అందుకోసం అయితే పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. అందు గురించి అయితే నేను సేమియా పాయసం అయితే చేస్తున్నా. నేను చేసిన తప్పు ఏంటంటే మైక్ పెట్టుకున్నా కానీ మాట్లాడినా కానీ వాయిస్ అయితే పడలేదు. ఎందుకు అది ఓకే కావట్లేదు. దానికి మరి ఛార్జింగ్ తక్కువ ఉండో ఎట్లనా కానీ మళ్ళా డబ్బింగ్ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడైతే చూడండి, నేను పాల ప్యాకెట్ అయితే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా. పాలైతే ఒక బగోనలో పెట్టుకున్నా. ఫస్ట్ అయితే గ్యాస్ అయితే ఆన్ చేసి గ్యాస్ మీద అయితే గిన్నె అయితే పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు అయితే పోసిన. పాలు కొంచెం మరిగినాకైతే కొన్ని వాటర్ కూడా అయితే పోసుకున్నా. మనం కొన్ని హాఫ్ లీటర్ పాలే సరిపోవు కదా, కొన్ని వాటర్ కూడా అయితే తీసుకొని వాటర్ పోసుకొని సేమియా ప్యాకెట్ చూడండి, నేనైతే ఈ చిన్న బ్యాంబినో ప్యాకెట్ చిన్నదే తెచ్చిన. బ్యాంబినో ప్యాకెట్, ఒక పావు కిలో సగ్గుబియ్యం, చక్కెర, పాలు. సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చేయరాని వాళ్ళు కూడా అయితే చేసుకోవచ్చు. ఇలా అందరికి వచ్చు కదా, నువ్వేం చేసినావు అనుకుంటారా? నేను చేసేదే పెడుతున్నా. చేయని వాళ్ళు రాని వాళ్ళు అయితే చూస్తారు, వచ్చిన వాళ్ళు అయితే తీసేస్తారు, అంతే. ఏం చేసేది అయితే ఏం లేదు. ఇందులో ఏంటంటే నేను ఇంకోటి వేరేది వేసిన అనమాట. ఏమిటి అది, బాదం పప్పు ఇలాచి మొత్తం పౌడర్ వేసిన అనమాట. ఎందుకంటే మా పిల్లలు బాదం పప్పు ఏం చేసినా కట్ చేసేసినా అసలు వాళ్ళకి మింగుడు పోదనమాట, తినరు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళు బాదం పప్పును తినరు, నానబెట్టినా కూడా కష్టం వాళ్ళు తినటం. అందు గురించి అయితే మిక్సీ చేసి పౌడర్ పోస్తే మనకి సేమియా సగ్గుబియ్య సేమియా చిక్కదనం వస్తుంది. ఇంకోటి మనకు బాదం పప్పు కలిసిద్ది, పిల్లలకి సగ్గుబియ్యం మంచిదే, బ్యాంబినో మంచిదే, బాదం పప్పు మంచిదే, పాలు మంచిదే. ఇవన్నీ కలిస్తే ఒక్కసారి ఇన్ని పోషకాలు పెట్టలేం కదా మనం, ఒకసారి మన నోట్లో పోషకాలు ఇన్ని దొయ్యలేం కదా. అందు గురించి అయితే ఆల్ మిక్స్ చేయండి ఏదైనా, పిల్లలైతే హెల్తీగా అయితే తింటారు. మరి ఎంత తిన్నా మీ పిల్లలు లావలేరు అంటారేమో మీరు. మా పిల్లలైతే అమ్మ ఎట్లా ఉరుకులు పెడతారంటే, ఎట్లా జంపు చేస్తారంటే అట్లా చేస్తారు వాళ్ళు. బాగా జంప్ చేస్తారు. ఎట్లా జంప్ చేస్తారంటే మంచం మించి కిందకి, మిషన్ మించి కిందకి, వాళ్ళు కింద పడి ఏ కాలు వేసి ఎరగొట్టుకుంటారు, భయం అవుతుంది నాకైతే. అట్లా జంప్ చేసి అట్లా ఆట ఆడతారు అన్నమాట వీళ్ళు.
ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే సేమియా అయితే వేసుకున్న, మంచిగా అయితే ఉడుకుతుంది. మళ్ళా సగ్గుబియ్యం అయితే కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అయితే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలి. మనకైతే జల్దీ ఉడుకుతాయి. ఇంకోటి ఏంటంటే మెత్తగా ఏమంటారు మ్యాష్ అవుతాయి కదా, అట్లా కాకుండా మనకు కొంచెం నీట్గా కనపడతాయి. మనం సగ్గుబియ్యం వేసినట్టు అయితే కనపడతాయి. నాకైతే చాలా ఇష్టం. ఎట్లయినా ప్రసాదం చేయాలనుకుంటున్నాను అనేసి చేసిన. గాజులు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి కదా. నాకైతే చాలా నచ్చినాయి. ఐదు కలర్స్ మొత్తం మెరుస్తున్నాయి అనమాట, చమక చమకం అని. ఇక్కడైతే బాదం పప్పు అయితే తీసుకుంటున్నా. ఒక 15 బాదం పీసులు అయితే తీసుకున్నా. 15 తీసుకొని మిక్సీలో వేసుకొని ఒక రెండు ఇలాచీ తీసుకొని ఇంకా నేనైతే మిక్సీ అయితే చేసుకున్నా. ఇక్కడ ఎందుకు మాట్లాడట్లేదు అనుకున్నా, ఇంకా అర్థమైపోయింది వాయిస్ రావట్లేదని. కానీ అది తీసుడు అయితే మర్చిపోయాను అనమాట మైకు. ఎందుకంటే మళ్ళీ ప్రసాదం పెట్టాలా, లేట్ అవుతుంది, మళ్ళీ పిల్లలు వస్తారు, దీపం ముట్టించిన మళ్ళీ పిల్లగాళ్ళు కూడా వస్తారు అనేసి జల్దీ జల్దీ అయితే చేస్తున్నా. మా కూడా సుతారు పనికి వెళ్తాడు కదా, వేడి ఉంటుంది కదా, సగ్గుబియ్యం పోస్తే మంచిది. ఇంకా బాదం పప్పు అయ్యి అంటావా బలం కాబట్టి ఇంకా నేనైతే అందరి కోసం అయితే చేసిన. అందులో ఒకటి ఉదయ్కి అయితే 2 డేస్ కింద అయితే మోషన్స్ అయితే అయినాయి. వాడికి కొంచెం మనం మోషన్స్ అయిన పిల్లలకైతే సగ్గుబియ్యం కాస్తారు కదా, అట్లనే వీళ్ళకి పాయసం లెక్క కాసి బలం కోసం ఇంకా బాదం పప్పు పెడితే మంచిది కదా, నేను అందుకే ఇలా అయితే ట్రై చేసిన. మీరు ఎంతమంది సేమియా సగ్గుబియ్యం పాయసం చక్కెరతో చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే నేను నా స్టైల్లో చేసిన, మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. ఇంక ఇక్కడైతే గ్యాస్ అయితే కొంచెం ఇటు జరుపుకున్న మిక్సీ పట్టుకోవడానికి, మళ్ళీ అక్కడైతే జరుపుతున్నా. కలుపుకోకపోతే ఎమ్మటే అడుగు పడుతుంది చూడండి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే సగ్గుబియ్యం సేమియా రెండు ఉన్నాయి కదా, కలుపుతూ ఉంటే మనకు తొందరగా అడుగు పట్టకుండా అయితే మంచిగా అయితే ఉంటుంది. మనకి ఏంటంటే కలపకుండా ఉంటే ఇంకొకటి కూడా ఏమవుతుందంటే సగ్గుబియ్యం సేమియా రెండు అయితే అతక్కపోయి ఉండలు ఉండలు కడుతుంది. ఇట్లా మనం కలుపుకున్నాము మంచిగా దేనికి దానికి విడివిడిగా ఉంటాయి, తినడానికి బాగుంటుంది. ఏకదమ్గా మా గిన్నె ఖాళీ అయిందనమాట. మమ్మీకి అయితే కొన్ని వేసి ఇచ్చిన. అట్లనే అవంతిక అయితే కొంచెం డల్లుగా ఉండే, వాంతులు అయినాయి అంట. ఏమన్నా సేమియా చేసుడు అయితే అయిపోయింది. ఇంకా దేవుడి ఫోటోల కాడైతే పెట్టిన. అంతలోకే పిల్లలు అయితే వచ్చిర్రు, అవంతిక కూడా వచ్చింది. ఉదయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి అయితే అవంతిక వచ్చింది. ఉదయం ఉరుకుతుండా ఆంటీ అనేసి నేను అవంతికకు కూడా అయితే పోసిన తాగనేసి. ఇక్కడ తాగంటే లేదా అంటే నేను ఇంటికి వెళ్ళి తాగుతా అంటే నేను బాక్సులు అయితే పోసి అయితే ఇచ్చిన. ఇక్కడైతే చూడండి మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే అల్లేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా చిక్కదనం అయితే మనకు వస్తుంది. వాటర్ వాటర్ లేకుండా మంచి చిక్కదనం. మన పాయసం అన్న నేను సేమియాలు పాలు అనలే కదా, పాయసం కాబట్టి దగ్గరికి అయితే కావాలా. నేను ఇలాచి వేసిన కాబట్టి ఈ స్మెల్ ఎంత బాగుందంటే సూపర్గా ఉంది.
ఇక్కడైతే ఒక పావు కిలోకి కొంచెం తక్కువ అయితే చక్కెర అయితే వేసిన. పొద్దున లంచ్ బాక్స్కి మా వాళ్ళకి స్పూన్ దొరకలేదని చక్కెరలో ఉన్న స్పూన్ తీసిపోయారు. అంత తెలివి కల్లోళ్ళు అనమాట మా వాళ్ళు. ఏదైనా నన్ను అడిగేది లేదు. వాళ్ళ సొంత పెత్తనాలు అయితే బాగా చేస్తుర్రు ఈ మధ్య. పెద్ద అవుతురు కదా, వాళ్ళకు కూడా సొంత పెత్తనాలు ఎక్కువ అనమాట. కొట్టుడు కొంచెం తగ్గింది, సొంత పెత్తనాలు ఎక్కువ అవుతున్నాయి వాళ్ళకి. ఇంకా పిల్లలు కూడా అలసిపోతారు కదా, వాళ్ళకు కూడా మంచిగా పోషకాలు ఉన్నాయి ఇవ్వాలి కదా. వాళ్ళకు కూడా కొంచెం హెల్తీ ఫుడ్ ఇస్తే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు, స్కూల్కి వెళ్తారు. మార్నింగ్ 8కి అయితే స్కూల్కి వెళ్తారు, ఈవినింగ్ 4కి వస్తారు, మళ్ళీ 5కి ట్యూషన్కి వెళ్తారు, మళ్ళీ 7కి ఇంటికి వస్తారు. 7కి వచ్చి ట్యూషన్ హోంవర్క్ రాసుకుంటారు. వాళ్ళకి రెస్ట్ అయితే లేదు కదా, అందు గురించి అయితే వాళ్ళకి ఇలాంటి ఫుడ్ అయితే పెట్టండి ఇంటికాడ. ఇక్కడైతే చూడండి, మొత్తానికి అయితే గిన్నెలో పొంగుతుంది, గిన్నెకి పైకి అయితే వస్తుంది. పైకి రాకుండా అయితే నేనైతే మంచిగా అయితే దగ్గరకు అయితే కలుపుతున్నా. సేమ్యాలు చూడండి ఎంత ఇట్లా ఎట్లున్నాయంటే, నేను ఇంకా కలుపుతూనే ఉన్నా. సేమియా చేసుడు ఏందో వాళ్ళు తినుడు ఏందో కానీ నా చేను వచ్చింది అబ్బా ఇయ్యాల. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎట్లున్నాయా నా వీడియోస్ అనేది. మీరు ఒక లైక్ చేస్తే నా వీడియో ఇంకా రీచ్ అయితే అవుతుంది. మొత్తానికైతే సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే రెడీ అయితే అయింది. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, బాగుందా? రోజైతే బల్కంపేటలో అయితే అమ్మవారి కళ్యాణం అయితే అవుతుంది. ఇంకా అక్కడ పోనోళ్ళు అయితే ఇంట్లో అయితే పూజ చేసుకుంటారు కదా, ఎల్లమ్మ పటం ఉన్నోళ్ళు. ఎల్లమ్మ తల్లి అయితే ఇంటికాడ ఉంది, అమ్మవారు అవుతుంది, మీకైతే తెలుసు కదా. ఎక్కడైతే చూడండి, ఇంకా మనం ఊరికి వెళ్ళలేము, అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఇంకా ఏడున్నా మన మనసులో అనుకోవాలా, ఎవరైనా సరే దేవుడే, ఎక్కడున్నా దేవుడే. ఇక్కడైతే నేను ఫోటో ముందు అయితే పూజ చేసుకొని ఫోటోకి మొత్తానికి ప్రసాదానికి కింద అయితే పెడుతున్నా. ఈరోజు సేమియా అయితే చేసి ఇటు పాలు పొంగిచ్చినట్టు ఉంటుంది, పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, మొత్తం అయిపోతుంది కదా. అట్లనేసి మనమైతే ఇంకా దేవుడి పేరు చెప్పుకొని మనమే తినేది, దేవుడు ఇంకేం తింటాడో చూడం కదా మనం. ఈడైతే అవంతికకైతే నేనైతే వేసిస్తున్నా ఒక కటోరీలో. ఇక్కడ ఉదయ్ చూడండి, వీడియోకి అయితే అడ్డం అడ్డం వస్తుండు, వాడి క్రాక్ లేచిందనమాట, వాడు అట్లా చేస్తాడు. మీ పిల్లలు కూడా మా పిల్లలు కలర్ చేస్తారా? కామెంట్ అయితే పెట్టండి. మా ముగ్గురు పిల్లలు అయితే మస్తు సతాయిస్తారు అబ్బా, చాలా సతాయిస్తారు. నా హెయిర్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి ఇక్కడ.